రేపు అప్రస్తుతం అయితే ఈరోజు ముందుకు జరిపారు, అందుకని హడావిడిగా వచ్చేసాను. ఏం లేదమ్మా, కలెక్టర్ గారు ఉగాది సమ్మేళనానికి రమ్మన్నారు రేపు. ఇంట్లో నిద్రపోయాను, రెండు పేర్లు కలవరిస్తూ ఉన్నా, రెండు పేర్లు కలవరిస్తూ ఉన్నా, మా ఆవిడ వచ్చి టప్పని కొట్టి నెత్తి మీద లేపింది. ఎందుకంటారు?
కల వరించడానికి.
కలవరించడానికి.
రెండు
శోభ శుభ శోభ.
అదే అదే మీరు అలా కలవరిస్తూ ఉన్నారు, ఆవిడ భయ డౌట్ వచ్చింది.
ఆవిడకి డౌట్ వచ్చింది పాపం. మరి అంటే ఇప్పటికి కూడా ఇంకా ఆవిడకి అనుమానం కలుగుతుందా మీ గురించి?
అమ్మా కల అమ్మా అందరూ ఇది నాట్ల కాలం కాకపోయినా నాటు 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 అంటున్నారు, మీరేమన్నా నాటుతారా?
మా సంచాలకుల వారు ప్రజల హృదయాలలో ఎప్పుడో పద్యాన్ని నాటారు కాబట్టి
Thank you, ధన్యవాదాలు.
నట్టింట్లో కాకుండా నెట్టింట్లో కూర్చుంటున్నారు, ఏం జరుగుతుంది?
నట్టింట్లో కూర్చుంటున్నారు, నెట్టింట్లో కూర్చుంటున్నారు. ఇంట్లో ఇంట్లో పగలాల్సిన గిన్నెలు చెంబులు ఎదురుగా ఉన్న స్క్రీన్లు పగులుతాయి, ఖర్చు ఎక్కువ అవుతుంది, నట్టింట్లోనే గొడవ పడమండి.
వెరీ గుడ్, thank you అమ్మా.
ఇప్పుడు ఆరో సమస్య
పల్లి కృష్ణశాస్త్రి గారు నల్లమల్ల అడవుల్లో ప్రయాణిస్తూ ఆకులో ఆకున దేవులపల్లి కృష్ణ కృష్ణశాస్త్రి గారు నల్లమల అడవుల్లో ప్రయాణిస్తూ ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై అని పాట రాశాడమ్మా.
ఎవరెవరు ఎవరు ప్రయాణిస్తారు? దేవులపల్లి కృష్ణశాస్త్రి.
అదే గనక ఆయన రాజస్థాన్ ఎడారిలో ప్రయాణిస్తే ఏం రాసేవాడు?
ఆయన ఎడారిలో ప్రయాణిస్తూ ఉన్నా కూడా అక్కడ ఎలాగో రసమునకు ఆస్కారం లేదు కాబట్టి అక్కడ కూడా రసవంతమైనటువంటి పదాలే ఆయన పలుకుతారు. ఎలాగో అక్కడ దొరకదు కాబట్టి రసం. కాబట్టి ప్రాంతాలతో సంబంధం లేకుండా రసికులు ఎప్పుడూ రసికులే.
సరేగానమ్మా, భార్య
ఇసుకలో ఇసుకనై, అణువు రణు అది రేణువులో రేణువునై, అణువులో అణువునై, వేడిలో వేడినై, ఇలా చెప్పుకోవాలన్నమాట.
రే అమ్మా భార్య గయ్యాళి అయితే భర్త ఏం చేయాలి?
అయ్య మీరు ఓహో రెండు రెండు మార్లు ఇది వెంటనే మారు వడ్డని అంటారు. ఒక ప్రశ్న అయిన వెంటనే మరి వెంటనే మరో ప్రశ్న. అయ్యా చెప్పండి.
భార్య గయ్యాళి అయితే భర్త ఏం చేయాలి?
భార్య గయ్యాలైతే
భార్య గయ్యాడైతే మా విధేయుడై ఉండాలి, ఇంకా వేరొక ఆస్కారమే లేదు.
చాలా అన్యాయం. అదే అదే అది
భార్య
మా ఇంటి సంగతి మీకెందుకండి బాబు?
అదే కదా మరి అక్కడ ఇది
ఆయన చాలా శతాబ్ద దశాబ్దాలుగా అలాగే ఉంటున్నారు.
అయ్యా
ఇక్కడ ఉన్న యువతకి ఎవరికైనా కాస్త చెప్పిద్దామని చెప్పిస్తున్నారు అలా.
ఇప్పుడు కదా మరి అనుభవం నేర్పిన పాఠాలు అంటారు కదా, వీరికి అనుభవం నేర్పిన ప్రశ్న అనమాట అది.
అవధాని గారు ఇంటి కొట్టు బయట వేయకూడదండి.
అది అనుభవంలోంచి ప్రశ్న వచ్చింది. ఇక ఇప్పుడు
మనకి త్రిమూర్తులు ముఖ్యమే కదా, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. అందరూ కూడా బ్రహ్మరథం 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 అంటారే కానీ విష్ణురథం కానీ శివరథం కానీ ఎందుకనరమ్మా?
బ్రహ్మరథం విష్ణురథం అంటే
ఇది మంచి ప్రశ్న అండి.
అంటే మిగిలిన పూజలు అర్చనలు తోమాల సేవలు అభిషేకాలు అవన్నీ ఎలాగో వాళ్ళిద్దరికీ ఉంటున్నాయి కదా, ఒక్క రథాన్నైనా పాపం బ్రహ్మ బ్రహ్మగారికి ఇద్దామని చెప్పి బ్రహ్మరథం బ్రహ్మరథం అంటున్నారు.
అదే కదా పాపం, చాలా చాలా అందంగా వచ్చింది ఈ పూట కార్యక్రమం మొత్తం.
అమ్మ, ఈ మధ్య అంతా ఇంగ్లీష్ వచ్చిన తర్వాత ఇల్లాలను పరిచయం చేస్తూ ఇంటి ఆవిడ్ని, ఆమె ఉద్యోగం చేయట్లేదు అనుకోండి, మీ ఆవిడ ఏం చేస్తుంది అని అడుగుతారు. హౌస్ వైఫ్ అంటున్నారు చాలామంది.
మరి అట్లాంటప్పుడు ఆయన్ని పరిచయం చేస్తూ ఆమె ఏమని చెప్పాలి?
హౌస్ హౌస్ వైఫ్ అని ఆవిడ అంటున్నారా?
మహిళ ఉద్యోగం చేయకపోతే
అవును. మీరు మీరు ఇంకా హౌస్ వైఫ్ అని ఇప్పుడు మా హౌస్ వైఫ్ అంటే ఒప్పుకోవట్లేదు, హౌస్ మేకర్ అని చెప్పానంటేనే ఒప్పుకుంటున్నారు. ఏం చేస్తూ ఉంటారంటే హౌస్ వైఫ్ అని చెప్పుకోవట్లేదు, నేను హౌస్ మేకర్ అని చెప్పుకుంటున్నారు అనమాట. ఇంటిని తయారు చేసేదాన్ని నేనని చెప్పుకుంటున్నారు. ఇంట్లో కూర్చుంటానంటే ఒప్పుకోవట్లేదు. వీళ్ళు హౌస్ వైఫ్, వారు హౌసులో నైఫ్ పరిచయం చేస్తూ, భార్యను పరిచయం చేస్తూ భర్త హౌస్ వైఫ్ అంటారు, భర్తను పరిచయం చేస్తూ భార్య ఈయనే మా హౌస్లో నైఫ్ అంటారు. సరిపోతుంది.
బాగుంది బాగుంది, కత్తిలా ఉంది.
మా యథార్థవాది లోక విరోధి అంటారు కదా, మరి వితండవాదిని ఏమంటారు?
వితండవాది అప్రస్తుత ప్రసంగి అంటారు.
మా వాళ్ళల్లో ఒకళ్ళు కోళ్ళు కోళ్ళు అంటున్నారు కదా, డిన్నర్కి ఏమైనా ఇస్తారేమో అడగమంటున్నారండి.
అదే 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 అందుకనే చెప్పాను, నాలుగు ఒకటే ఉంది వారిని.
అయ్యా
ఈ మధ్య సినిమాల పేర్లన్నీ కూడా ఇంగ్లీష్లో వస్తున్నాయి. ట్రిపుల్ ఆర్ అని, క్రాక్ అని, ఆర్ఎక్స్ హండ్రెడ్ అని. నేను తెలుగులో టైటిల్ పెడదాం అనుకుంటున్నానమ్మా. ప్రమీలా రాజ్యంలో దొంగల రాణి క్లిక్ అవుతుందంటారా? దొంగల దోమల రాణి, ప్రమీలా రాజ్యంలో దోమల రాణి ఒక టైటిల్తో సినిమా తీద్దాం అనుకుంటున్నాను, హిట్ అవుతుందా?
ప్రమీలా రాజ్యంలో దోమల రాణి.
దోమల రాణి.
ప్రమీలా రాజ్యం అంటే అంటే ఆడవాళ్ళు, ఆడమలయారం అని ఆడవాళ్లే ఉంటారు అంత అధికారులు, అధికారంలో. ఇంకా మగవాళ్ళకి అందులో ఆ విలువ ఉండదు ఆ రాజ్యంలోను. అది అందులో దోమలు రానట. అలాగా ఆయన సినిమా తీస్తారట, హిట్ అవుతుందంటారా?
అంటే ఎంతమంది ఆయన రక్తాన్ని పీల్చేశారో మరి.
అదే అదే అదే.
<laughs>